నాగపూర్ నుంచి హైదరాబాదు ఎలా లేదన్నా అర్జెంటుగా వెళ్ళాలి అనుకుంటున్న మాకు లక్కీగా dnrexpress ఈ ట్రావెల్స్ ద్వారా మాకు బస్సు దొరికింది. ఎక్కాలా వద్దా ఎక్కాలా వద్దా అనుకుంటూ మొత్తానికి కేవలం తొమ్మిది వందల రూపాయల టికెట్తో రాత్రి ఏడున్నరకి dnrexpress ద్వారా నాగ్పూర్లో సీటు బుక్ చేసాం. లోపలికి ఎక్కిన తర్వాత చక్కటి ప్రీమియం క్లాత్ లాంటి లెదర్ సీటింగు, పిల్లోసు, కేవలం తొమ్మిది వందల రూపాయలు పర్ హెడ్కి సింగిల్ సీటు వచ్చి ఎంతో చక్కగా బస్సు శుభ్రంగా నీట్గా ఏసీ స్లీపర్తో వచ్చింది, with charging points, reading lights. విచిత్రం ఏంటంటే రెండు కూడా పనిచేస్తున్నాయి. సరే ఎలాగో మరి అర్జెంటు వెళ్ళాలనుకుంటున్నాం కనుక సీటు బుక్ చేసి బస్సు ఎక్కాం. లగేజ్ క్యారీ ఉంది, పిల్లో ఉంది, బెడ్షీట్ ఉంది, ఏసీ కూడా పనిచేస్తుంది. dnrexpress mobile హోల్డర్తో సహా సీట్ నెంబరింగ్, కింద చెప్పులు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చాడు లగేజ్తో పాటు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే హైటెడ్ ఉన్న పర్సన్స్ కూడా ఆ సీట్ సరిపోయేంత విధంగా స్పేస్ ఇచ్చాడు ఈ బస్సులో. పెద్ద పెద్ద బస్సు ట్రావెల్ కంపెనీస్ చాలా ఉన్నా ఎందుకు ఇది నా హైట్కి మొదటిసారి సరిపోయింది. అంటే నా హైట్ యాక్చువల్గా six feet, six feet bus ఎక్కి హాయిగా పడుకొని ప్రయాణించగల సౌకర్యం ఈ ట్రావెల్స్లో ఉందని నా ఉద్దేశం మీకు చెప్పడం. యాస్టీజ్గా రాత్రి అవగానే అంటే సిటీ నాగ్పూర్ సిటీ దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత నైట్ హాల్ట్ చేశాడు డిన్నర్ చేయడానికి అనమాట. ఎప్పుడైనా మీరు నాగ్పూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే ఎన్నో రకాల ట్రావెల్స్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉంటాయి. డిఎన్ఆర్ మీద ఒక డౌట్ ఉంది, ఎందుకంటే ఇది ఎక్కువగా పార్సల్స్ సర్వీసులు చేస్తుంది, కానీ కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగానే ఉంది. మంచి హోటల్ దగ్గర ఆపాడు, ఫుడ్ కూడా అదిరిపోయింది అక్కడ. మాతో పాటు ఇతర ట్రావెల్స్లు కూడా బస్సులు అక్కడే ఆగాయి. లక్కీగా ఏంటంటే ఇదేదో కొత్త రెస్టారెంట్ అంట, ఎన్హెచ్ సెవెన్, తక్కువ రేట్లకే ఫుడ్ పెట్టాడు. అంటే కొత్తది కదా, ట్రావెలర్స్ని టూరిస్ట్ని ఆకర్షించడానికి అని చెప్పి మంచి బాత్రూమ్లు, నీట్ వాష్రూమ్స్తో భలే చక్కగా అన్ని ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. సో ఫుడ్ కొట్టి పడుకునే తెల్లారేసరికి చాలా స్పీడ్గా వచ్చింది బండి. సుచిత్ర బస్ స్టాప్ దగ్గరికి వచ్చాము. ఇది అయిన తర్వాత నెక్స్ట్ వెంటనే లక్డీకాపూలు, ఆ తర్వాత నాంపల్లి బస్ స్టాండ్. కానీ మోస్ట్లీ ట్రావెల్స్ బస్సులు అన్నీ కూడా లక్డీకాపూల్ దింపేస్తారు. అక్కడ ఈ లక్డీకాపూల్ నుంచి మనం జస్ట్ ఒక పది నిమిషాలు పది రూపాయలు ఆర్టీసీ టికెట్ పెడితే నాంపల్లి చేరిపోవచ్చు. సో వీడియో చిన్నదైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.